శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda తొంబది తొమ్మిదవ సర్గము. శ్రీరామ భరతుల సమాగమము. నివిష్టాయాం తు సేనాయాం ఉత్సుకో భరతస్తదా జగామ భ్రాతరం ద్రష్టుం శత్రుఘ్నం అనుదర్శయన్. సేనలను అన్నింటినీ ఆశ్రమ సమీపమున ఒకచోట నిలిపిన పిమ్మట భరతుడు అన్నయైన శ్రీరాముని దర్శింపవలెనని కుతూహలముతో శత్రుఘ్నునకు ఆశ్రమ చిహ్నములను చూపించుచు దానిని సమీపించెను. ఋషిం వసిష్ఠం సందిశ్య మాతృర్మే శీఘ్రమానయ ఇతి త్వరితమగ్రేస జగామ గురువత్సలః. గురుభక్తి తత్పరుడైన భరతుడు మా తల్లులను త్వరగా తీసుకొని రండు అని వశిష్ఠ మహర్షికి విన్నవించుకొని తాను త్వర త్వరగా ముందునకు సాగెను.
సుమంత్రస్త్వపి శత్రుఘ్నం అదూరాదన్వ దన్వపద్యత రామదర్శన జస్తర్షో భరతస్యేవ తస్య చ. ఆ భరతునకు వలనే మిక్కుటమైన రామదర్శనకాంక్ష గల సుమంత్రుడును శత్రుఘ్నుని అనుసరించి వెళ్ళెను. గచ్చన్నేవాధ భరతః తాపసాలయ సంస్థితాం భ్రాతుః పర్ణకుటీం శ్రీమాన్ ఉటజం చ దదర్శః. పరమానందభరితుడై ఉన్న భరతుడు ముందునకు నడుచుచు ఋషీశ్వరుల ఆశ్రమముల వలె విలసిల్లుచున్న అన్నగారి పర్ణకుటీరమును దాని ప్రక్కనే ఉన్న ఒక చిన్న పూరింటిని దర్శించెను. శాలాయ శాలాయాస్త్వగ్రతస్తస్య దదర్శ భరతస్తదా కాష్టాని చావభగ్నాని పుష్పాన్యుపచితాని చ. అప్పుడు భరతునకు ఆ పర్ణశాల యొక్క ముందు భాగమున హోమము కొరకును రాత్రి వేళల యందు నెగళ్లు వేయుట కొరకును సిద్ధపరచబడిన కట్టెపుల్లలు కనవచ్చును. పిదప అచట పూజ కొరకై సమకూర్పబడిన పుష్పములు అతనికి దర్శనమిచ్చెను. స లక్ష్మణస్య రామస్య దదర్శాశ్రమమీయుషః కృతం వృక్షేష్వభిజ్ఞానం కుశచీరైః క్వచిత్ క్వచిత్. రామలక్ష్మణులు జలశయాదులకు రాకపోకలు సాగించునప్పుడు తమ గుర్తు కొరకై వృక్షములపై అక్కడక్కడ కుశలతోడను నారచీరలతోడను కొన్ని చిహ్నములను ఏర్పరచుకొనిరి. ఆ దృశ్యములనన్నింటినీ భరతుడు శ్రద్ధగా గమనించెను. దదర్శ చ వనే తస్మిత్ మహతః సంచయాన్ కృతాన్ మృగానాం మహిషానాం చ కరీషైః శీతకారణాత్. ఆ వనమునందు చలిబాధను నివారించుకునుటకై లేళ్ల యొక్క ఆవుల యొక్క పేడలతో సిద్ధపరచబడిన పెద్ద పెద్ద పిడకల రాసులను అతడు చూచెను. గచ్చన్నేవ మహాబాహు ద్యుతిమాన్ భరతస్తదా శత్రుఘ్నం చాబ్రవీదృష్టః తానమాత్యాంశ్చ సర్వసః. అప్పుడు మహాబాహువు మిగుల తేజస్వియు అయిన భరతుడు నడచి వెళ్ళుచునే ఎంతయు ప్రసన్నవదనుడైన శత్రుఘ్నునితోడను సుమంత్రుడు మొదలగు మంత్రులతోడను ఇట్లనెను. మన్యే ప్రాప్తః స్మతం దేశం భరద్వాజో యమబ్రవీత్ నాతి దూరే హి మన్యేహం నదీం మందాకినీమితః ఉచ్చైర్బద్ధాని చీరాణి లక్ష్మణేన భవేదయం అభిజ్ఞాన కృతః పంథ వికాలే గంతు గంతుమిచ్చత. భరద్వాజ మహర్షి సూచించిన ప్రదేశమునకు మనము చేరినట్లే ఉన్నాము. మందాకిని నదియు ఇతడికి సమీపముననే ఉన్నట్లు తోచుచున్నది. ఎత్తైన ప్రదేశములలో చెట్ల కొమ్మలకు కట్టబడిన వల్కముల వల్కలములు కనబడుచున్నవి. ఏ ఏ కాలమునందైనను సాయంకాలముల ఎందునను ఎందును ఫలమూలములను జలాదులను గొనివచ్చుటకై వెళ్ళుచున్నప్పుడు వెళ్ళి వచ్చినప్పుడు దారి గుర్తులకై లక్ష్మణుడే ఇట్లు చేసి ఉండవచ్చును. కనుక ఈ చిహ్నములను బట్టి వెళ్ళినచో మనము శ్రీరాముని ఆశ్రమమునకు తప్పక చేరెదము.
ఇదం చోదాత్త దంతానాం కుంజరాణాం తరస్వినాం శైలపార్శ్వే పరిక్రాంతం అన్యోన్యం అభిగర్జ గర్జతాం. గొప్ప గొప్ప దంతములు కలిగి వేగముగా సాగిపోగల అడవి ఏనుగులు కోపాతిరేకముతో ఘీంకరించుచు పరస్పరము పోట్లాడుకొనుచు ఈ పర్వత ప్రాంతమున సంచరించుచుండును. కనుక అటు వెళ్ళరాదని సూచించిన ఈ గుర్తులను లక్ష్మణుడే ఏర్పరిచియుండును. యమేవా ధాతుమిచ్చంతి తాపసాః సతతం వనే తస్యాసౌ దృశ్యతే ధూమః సంకులః కృష్ణవర్త్మనః. ఈ ఆశ్రమ సమీపమున గల వనమునందు నిత్యాగ్నిహోత్రులైన తాపసులు ప్రాతకాలమునందును సాయం సమయమునందును హోమకార్యముల నిమిత్తమై అగ్నిని రక్షించుకొనుచుందురు. మనకు కనబడుచున్న ఈ దట్టమైన పొగలన్నీను ఆ అగ్నులకు సంబంధించినవే అయ్యుండును. అత్రాహం పురుష వ్యాఘ్రం గురు సంస్కారకారిణం ఆర్యం ద్రక్ష్యామి సంహృష్టో మహర్షిమివ రాఘవం. నరశ్రేష్ఠుడును మహర్షి వలె ఉత్తమ సంస్కారములు గలవాడును పూజ్యుడును అయిన శ్రీరాముని ఇచట మిగుల సంతోషముతో దర్శింతును. అధ గత్వా ముహూర్తం తు చిత్రకూటం స రాఘవః మందాకినీ మనుప్రాప్తః తం జనం చేదమబ్రవీత్. పిమ్మట ఆ భరతుడు మందాకినీ నదీ తీరమున గల చిత్రకూట పర్వత సమీపమునకు క్షణకాలములో చేరి తన తోడివారితో ఇట్లు నుడివెను. జగత్యాం పురుష వ్యాఘ్ర ఆస్తే వీరాసనే రతః జనేంద్రో నిర్జనం ప్రాప్య దిగ్మే జన్మ సజీవితం. ఈ జగత్తున నరశ్రేష్ఠుడైన మహాప్రభువు శ్రీరాముడు నా కారణమున జనసంచారము లేని ఈ వనములకు చేరి వీరాసనమున స్థితుడై ఉన్నాడు. అయ్యో, నా జన్మము జీవితము వ్యర్థములే గదా. వీరాసనము కుడి మోకాలిపై ఎడమ పాదము ఉంచి కూర్చుండుటను వీరాసనము అని అందురు. మత్కృతే వ్యసనం ప్రాప్తో లోకనాథో మహాద్యుతిః సర్వాన్ కామాన్ పరిత్యజ్య వనే వసతి రాఘవః. నాకు రాజ్యమును కట్టబెట్టదలచి నా తల్లి అయిన కైకేయి అనర్చిన కుట్ర ఫలితముగా మహాతేజస్వియు జగత్ప్రభువు అయిన శ్రీరాముడు ఇడుముల పాలైనాడు. అతడు సర్వసుఖములను పరిత్యజించి ఈ వనమునందు నివసించుచున్నాడు. ఇతి లోక సమాకృష్టః పాదేష్వద్య ప్రసాదయన్ రామస్య నిపతిష్యామి సీతాయా లక్ష్మణస్య చ. ఈ విధముగా నేను లోకనిందకు గురి అయితిని. కనుక నేను శ్రీరాముని ప్రసన్నునిగా చేసుకున్నటకై అతని పాదములపై వ్రాలెదను. పిదప సీతాదేవి పాదములకు మోకరిల్లెదను. లక్ష్మణుని అడుగులకు మ్రొక్కెదను. ఏవం స విలపంస్తస్మిన్ వనే దశరథాత్మజః దదర్శ మహతీం పుణ్యాం పర్ణశాలాం మనోరమాం. ఈ విధముగా దశరథ సుతుడైన ఆ భరతుడు గోడుగోడున విలపించుచు ఆ వనమునందు పవిత్రమై మనోహరమైన ఒక పెద్ద పర్ణశాలను చూచెను.
సాలతాళాస్వకర్ణానాం పర్ణైర్బహుభిరావృతం విశాలాం మృదువిస్తీర్ణాం కుశైర్వేదిమివాధ్వరే శక్రాయుధ నికాసైశ్చ కార్ముకైర్బార్ కార్ముకైర్భార సాధనైః రుక్మపృష్టైర్మహాసారైః శోభితాం శత్రుబాధకైః. ఆ కుటీరము మద్ది, నల్లమద్ది, తాడి చెట్లతో ఆకులతో చక్కగా కప్పబడి ఉండెను. అందువలన ఆ పర్ణశాల మృదువైన కుశలతో కప్పబడి యజ్ఞవేదిక వలె విరసి విలసిల్లుచుండెను. అందు వజ్రాయుధముతో సదృశములైన మహాధనస్సులు విలసిల్లుచుండెను. అవి గురుతరములైన కార్యములను సాధించుటలో సమర్థములు. అవి వెనుక భాగముల యందు బంగారు పూతలు కలిగి ఉండెను. అవి సముచిత ప్రమాణము కలిగి శత్రువులను నిర్మూలింపగల ప్రముఖ సాధనములు. అర్కరశ్మి ప్రతీకాసై ఘోరైస్తూణీగతైః శరైః శోభితాం దీప్తవదనైః సర్పైర్భోగవతీమివ. అచటి తూణీరములలోని బాణములు సూర్యకిరణముల వలె తీక్ష్ణముగా ప్రకాశించుచుండెను. అట్టి భయంకరములైన శరములతో కూడిన ఆ పర్ణశాల మెరయుచు భీకరముగానున్న సర్పములచే కూడిన భోగవతి వలె ఒప్పుచుండెను. మహారజతవాసోభ్యాం అసిభ్యాం చ విరాజితాం రుక్మబిందు విచిత్రాభ్యాం చర్మభ్యాం చాపి శోభితాం గోధాంగులిత్రైరాసక్తైః చిత్రైః కాంచనభూషితైః అరిసంఘైరనాథదృశ్యాం మృగైః సింహగుహామివ. అచట మేలిమి బంగారు వరలు గల రెండు ఖడ్గములను, బంగారు చుక్కలతో చిత్ర విచిత్రముగా మెరయుచున్న రెండు డాలులను డాలులను ఆ పర్ణశాల శోభను ఇనుమడింపజేయుచుండెను. బంగారు నగిషీలతో చిత్ర విచిత్రముగా ఒప్పుచు ఉడుము చర్మముతో సిద్ధపరచబడిన వ్రేళ్ల కవచములు అక్కడ వ్రేలాడుచుండెను. ఆ విధముగా పర్ణశాల అడవి మృగములకు ప్రవేశింపరాని సింహ గుహవలే శత్రువులకు చొరరానిదై అజేయమై ఉండెను. అంగుళిత్రములు వ్రేళ్ల కవచములు వింటి నారిని సంధించినప్పుడు రాపిడి బాధ లేకుండా వ్రేళ్లకు ధరించెడి ఉడుము చర్మముతో నిర్మించిన సాధనములు. ప్రాగుదక్ప్రవణాం వేదిం విశాలాం దీప్తపావకాం దదర్శ భరతస్తత్ర పుణ్యాం రామ నివేశనే. భరతుడు ఆ శ్రీరాముని పర్ణశాలయందు పవిత్రమైన ఒక విశాల వేదికను గాంచెను. అది ఈశాన్య దిశయందు కొంత పల్లముగా నుండి అగ్నిజ్వాలలతో వెలుగొందుచుండెను. నిరీక్షస ముహూర్తం తు దదర్శ భరతో గురుం ఉటజే రామమాసీనం జటామండలధారిణం తం తు కృష్ణాజినధరం చీరవల్కలవాససం దదర్శ రామమాసీనం అభితః పావకోపమం. అంతటా భరతుడు ఒక క్షణము పాలు క్షణకాలము పాటు పర్ణశాలను పరికించి చూచి అతట పూజ్యుడును జటామండలధారియగు శ్రీరాముడు ఆసీనుడై ఉండగా దర్శించెను. అప్పుడు ఆ ప్రభు నారచీరలను ధరించి జింక చర్మమును ఉత్తరీయముగా దాల్చి సుఖాసీనుడై ఎదురుగా అగ్ని తేజస్సుతో వెలుగొందుచుండెను.
సింహస్కంధం మహాబాహుం పుండరీక నిభేక్షణం పృథివ్యాః సాగరాంతయా భర్తారం ధర్మచారిణం ఉపవిష్టం మహాబాహుం బ్రహ్మాణమివ శాశ్వతం స్థండిలే దర్భ సంస్తీర్ణే సీతయా లక్ష్మణేన చ. సముద్రముల వరకు వ్యాపించి ఉన్న సమస్త భూమండలమునకు స్వామియు ధర్మాత్ముడును మహాబాహు అయిన శ్రీరాముడు శాశ్వతుడైన పరమాత్మ వలె వేదికపై గల కుశాసనముపై సీతాలక్ష్మణులతో కూడి కూర్చుని ఉండెను. ఆ స్వామి సింహము వలె ఎత్తైన భుజములతో పద్మముల వలె మనోహరములైన చూపులతో ప్రసన్నుడై ఉండెను. తం దృష్ట్వా భరతః శ్రీమాన్ దుఃఖశోక పరిప్లుతః అభ్యధావత ధర్మాత్మా భరతః కేకయీసుతః. వినయ సంపన్నుడైన భరతుడు ఆయనను చూచిన వెంటనే శోకమోహములలో మునింగెను. పిమ్మట ధర్మాత్ముడైన ఆ కైకేయీసుతుడు వేగముగా ఆ ప్రభువు కడకు పరిగెత్తెను. దృష్ట్వైవ విలలాపార్తో బాష్ప సందిగ్ధయా గిరా అశక్నువన్ ధారయితుం ధైర్యాద్వచనమబ్రవీత్. భరతుడు అన్నను చూచినంతనే పెల్లుబికిన దుఃఖముతో విలపింపసాగెను. ఎంతగా ప్రయత్నించినను సంతతధారగా ప్రవహించుచున్న దుఃఖాశ్రువులను ఆపుకొనలేక అతడు గద్గద స్వరముతో ఇట్లు పలికెను. యస్సంసది ప్రకృతిభిః భవేద్యుక్త ఉపాసితుం వనైర్మృగైరుపాసీనః సోయమాస్తే మమాగ్రజః వాసోభిర్బహుసాహస్రైః యో మహాత్మా పురోచితః మృగాజినే సోయమిహ ప్రవస్తే ధర్మమాచరన్. నిండు సభలో పురజనుల చేతను మంత్రుల చేతను సేవా సత్కారములను అందుకొనవలసి ఉన్న మా అన్న నేడు ఇచ్చట ఈ వన్యమృగములచే సేవింపబడుచున్నాడు. అమూల్యములైన పట్టు పీతాంబరములను ధరించుచుండవలసిన ఈ మహాత్ముడు నేడు ఇచట పితృవాక్య పరిపాలన ధర్మమును ఆచరించుచు మృగచర్మమును ధరించి ఉన్నాడు. అధారయద్యో అధారయద్యో వివిధాః చిత్రా సుమనస్సదా సోయం జటాభారమివం మిమం వహతే రాఘవః కథం. ఇది వరలో ఈ రాఘవుడు తన శిరమున నానా విధములైన చిత్ర విచిత్రములకు పువ్వులను ధరించి ధరించుచుండెడివాడు. ఇప్పుడు ఇతడు ఈ జటాభారమును ఎట్లు మోయుచున్నాడో గదా. యస్య యజ్ఞైర్యదోద్దిష్టైః యుక్తో ధర్మస్య సంచయః శరీరక్లేశ సంభూతం సధర్మం పరిమార్గతే. ఎట్టి శ్రమయు లేకుండా శాస్త్రోక్తములైన యజ్ఞములను వనర్చును వనర్చుచు ధర్మమును ఆచరించుచుండడి శ్రీరాముడు ఇప్పుడు ఈ వనమున శరీరశ్రమతో కూడిన తపోవిధులను పాటించుచున్నాడు. చందనేన మహార్హేణ యస్యాంగముపసేవితం మలేన తస్యాంగమిదం కథమార్యస్య సేవ్యతే. అత్యుత్తములగు అత్యుత్తమములగు చందనాది లేపములకు యోగ్యమైన ఈ ప్రభు శరీరము నేడు ధూళిని ఎట్లు భరించుచున్నది. మన్నిమిత్తమిదం దుఃఖం ప్రాప్తో రామః సుఖోచితః ధిక్ జీవితం నృశంసస్య మమ లోక విగర్హితం. వివిధ సుఖములను అనుభవించుచు హాయిగా ఉండవలసిన శ్రీరాముడు నా నిమిత్తముగా ఇట్టి ఇడుములకు లోనైనాడు. అయ్యో, నేనంతటి క్రూరాత్ముడను, నా జీవితము లోకనింద్యము వ్యర్థము. ఇత్యేవం విలపన్ దీనః ప్రస్విన్న ముఖపంకజః పాదావప్రాప్య రామస్య పపాత భరతో రుదన్. భరతుడు ఈ విధముగా విలపించుచూ పట్టరాని దుఃఖమునకు లోనయ్యెను. పద్మము వంటి అతని ముఖము స్వేదజలములతో తడిసిపోయెను. శ్రీరాముని పాదములను చేరకముందే ఏడ్చుచూ అతడు నేలపై పడిపోయెను. దుఃఖాభితప్తో భరతో రాజపుత్రో మహాబలః ఉక్త్వార్యేతి సకృద్దీనం పునర్నోవాచ కించన. మహారాజకుమారుడును బలశాలియు అయిన భరతుడు అంతులేని దుఃఖముతో కుమిలిపోవుచున్నవాడై దీనస్వరముతో ఒక్కసారి స్వామి అని పలికెను. పిమ్మట అతని గొంతు పెగలదయ్యెను. బాష్పాపిహిత కంఠశ్చ ప్రేక్ష్య రామం యశస్వినం ఆర్యేత్యేనాథ సంకృష్య వ్యాహర్తుం నాశకత్ తదా. మహాత్ముడైన శ్రీరాముని చూడగానే భరతునకు కన్నీరు మున్నీరయ్యెను. అతని కంఠము రుద్ధమాయెను. ఎట్టకేలకు అతడు అన్నా అని బిగ్గరగా పలికెను. పిదప అతడు ఏమీయూ మాట్లాడలేకపోయెను. శత్రుఘ్నశ్చాపి రామస్య వవందే చరణౌ రుదన్ తావుభౌ స సమాలింగ్య రామశ్చాశ్రూణ్యవర్తయత్. శత్రుఘ్నుడును ఏడ్చుచూ శ్రీరాముని పాదములకు ప్రణమిల్లెను. శ్రీరాముడు ఆ ఇరువురిని లేవనెత్తి అక్కున చేర్చుకొనెను. అంతటా శ్రీరాముని నేత్రము నుండి అశ్రువులు ధారలు గట్టెను. తతః సుమంత్రేణ గుహేన చైవ సమీయ సమీయతు సమీయతు రాజసుతావరణ్యే దివాకరశ్చైవ నిశాకరశ్చ యథాంబరే శుక్ర బృహస్పతిభ్యాం. పిమ్మట రాజకుమారులైన ఆ రామలక్ష్మణులు ఆకాశమున సూర్యచంద్రులు శుక్ర బృహస్పతులను కలిసినట్లు ఆ వనమున సుమంత్రునితోనూ గుహునితోనూ కూడిరి. తాన్ పార్థివాన్ వారణయూధపాభాన్ సమాగతాంస్తత్ర మహత్యరణ్యే వనౌకసస్తేపి సమీక్ష్య సర్వేప్యశ్రూణ్యముంచన్ ప్రవిహాయ హర్షం. మదపుటేనుగల వలె గంభీరమూర్తులైన ఆ నలుగురు రాజకుమారులను ఆ మహారణ్యమునందు చేరియున్న దృశ్యము చూచి వనవాసులైన ఋషీశ్వరులు మున్నగు వారందరూ హర్షమును వీడి శోకముతో కంట తడబె తడిబెట్టిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకోనశతతమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందులే అయోధ్యాకాండమునందు తొంభై తొమ్మిదవ సర్గము సమాప్తము.